సత్సంతానము కలగాలి, కలిగే సంతానము నిలవాలి, ఉన్న సంతానము సుఖంగా ఎదిగి మంచి బుద్ధివంతులు కావాలి, వాళ్ళు ఎదుగుదల ఉండాలి వాళ్ళకి. ఇది సరే. సంతానం ఎందుకు కలగటం లేదని దానికి చాలామంది చెప్పుకుంటూనే ఉంటారు, ఏదో నాగదోషం వగేరా వగేరా అవన్నీ ఉన్నాయి, లేదనటం లేదు. కలిగిన సంతానము నిలవాలి. ఒక మహాతల్లికి ఆరుగురు కొడుకులు పుట్టాడు, ఆరుగురు పోయారు. నాగదోషం ఉంది ఆవిడికి, అందుకనే సేవించింది. ఎనిమిదో కొడుకు పుట్టాడు, ఆయనే కృష్ణ పరమాత్మ. సరదాగా చూడండి, బలరాముడు రావడానికి ముందు ఇది జరిగింది అంతా. ఇది తమాషా కథ, ఇది కాదు, నాగదేవత వైభవాన్ని చెప్పే కథ ఇది. ఇప్పుడు అలా ఉన్నట్టయితే ఇప్పుడు చెప్పబోయే మార్గం జాగ్రత్తగా చూసుకోండి. మీరు ఎంతవరకు ఆచరించగలరో అంతవరకు చూసుకోండి, చేసుకుని చేయండి. తప్పనిసరిగా సంతానం ఉండి వాళ్ళు ఎదుగుదల కావాలన్నట్టయితే, పిల్లలు ఉన్న వాళ్ళైతే తప్పనిసరిగా ఒక ఏడాది పాటు కొనసాగించండి అది. లేదు సంతానం కలగటం లేదన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు గరిష్టంగా తొంభై రోజులు, మధ్యలో అవాంతరాలు పక్కన పెట్టి తొంభై రోజులు, వీలైతే నూట ఎనభై రోజులు చేసినా మంచిది. ఇలాంటివి చూసుకోండి మీరు. ఆడవాళ్ళైతే ఇరవై ఒక్క రోజులు చేయండి, అవాంతరం వస్తుంది ఆపండి, తర్వాత మళ్ళీ ఇరవై ఒకటి. మొగాళ్ళైతే ఊళ్ళు ఎడుతుంటారు, ఊళ్ళు ఎడుతున్నప్పటికీ ఊళ్ళల్లో కూడా చదువుకోవచ్చేది, ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ కొనసాగించండి. ఇది ఇది ఎవళ్ళు చెప్పటల్లా, ఊళ్ళు ఎడుతున్నారా ఇదే మళ్ళీ మొదలు చేసేయండి. ఎక్కడ చేస్తారండి? ఇది ఇరవై ఒకటో శతాబ్దం, మీ ఉద్యోగాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి, ఇవి చేసుకోగలరా వాళ్ళు? అలా చేసుకునే స్థితి ఉంటే మంచిదే, సంతోషమే. అందుకని దీనికే మార్గం నారద పురాణం చెప్పింది, ఆధారంతో మేము చెప్తున్నాం ఈ మాటని. ఇప్పుడు సూచన ఏమిటంటే, క్యాలెండర్లో రోహిణీ నక్షత్రం కానీ పునర్వసు నక్షత్రం కానీ ఏ రోజులు ఉన్నాయో చూసి ఆ రోజు ఒంటి పూట భోజనం చెయ్యండి భార్యాభర్త. ఆ రోజుని పరవాన్న నివేదన చెయ్యండి కృష్ణుడు రాముడికి, రోహిణి నాడు కృష్ణుడికి, పునర్వసు నాడు రామచంద్రస్వామికి. సత్సంతానం కలుగుతుంది, సంతానము నిలబడుతుంది, సంతానము ఎదుగుతుంది కూడా. ఇది ఒక పద్ధతి. రెండోది ఏమిటి అంటే శ్రీరామ జనన సర్గ రామాయణంలో ఉంటుంది, చూడండి. పదమూడు సర్గలు దాటిన తర్వాత వస్తుంది అది శ్రీరామ జనన సర్గ. దాంట్లో ఎన్ని శ్లోకాలు ఉంటాయి? ఒక నలభై కంటే ఎక్కువ ఉండవు. ఆ సర్గ రోజూ పారాయణ చేయండి, పాలు వెన్న నివేదన చేయండి చక్కగా. రామాయణంలో శ్లోకాలు తేలిగ్గా ఉంటాయి. మీరు చదివే పెద్ద పెద్ద స్తోత్రాల్లో ముక్క ముక్కలు చేసి చదువుతారు తప్పులు, అలాంటి దానికంటే బాగా చదవచ్చు. ఇది జాగ్రత్తగా చదువుకోండి. శ్రీరామ జన్మ సర్గ.
కొంచెం ఓపిక ఉన్నట్టయితే భాగవతంలో దశమ స్కంధంలో ప్రారంభంలోనే కృష్ణ జనన ఘట్టం ఉంటుంది. అక్కడ కొంచెం కొంచెం టఫ్గా ఉంటుంది. దేవతలు స్తోత్రం చేస్తారు, వాళ్ళు వీళ్ళు ఇదంతా కొంచెం ఉంటుంది, చూసుకోండి. కృష్ణుడు ఆవిర్భవించే ఘట్టం అది కూడా పారాయణ చేసుకోండి. లేనట్టయితే ఈ రెండిటికి టైం మాకు చాలదు అన్నట్టయితే ఇప్పుడు ఒక శ్లోకం చెప్తాం. ఈ శ్లోకం కూడా మనకి మార్కండేయ పురాణంలోనూ ఉంది, తర్వాత నారద పురాణంలో కూడా ఉంది. ఇది స్కాందంలో కూడా ఈ భావం చెప్పేదే ఉంది. ఏమిటది? వేదాంత వేద్యం పురుషం పురాణం హిరణ్యగర్భం జగత్స్వరూపం అనూపమం భక్త జనానుకంపినం భజామి సర్వేశ్వరం ఆదిం ఈడ్యం. ఎక్కడా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేలాంటి పదప్రయోగం జరగలేదు. హాయిగా ఉంది, పదాలన్నీ కూడా శుభ్రంగా తేలిగ్గా ఉన్నాయి. గమనించండి. అది ఏమిటది? వేదాంత వేద్యం. ఆ భగవంతుడు వేదాంతముల చేత మాత్రమే తెలియబడగలిగినవాడు. ఉపనిషత్తులు మాత్రమే ఉపనిషత్తులు మాత్రమే ఆయన గొప్పతనం చెప్పాయి. పురుషం పురాణం, పురుషుడు ఆయన అంటే పురు సనోతి దదాతి, నువ్వు అడిగిందల్లా ఇవ్వగలిగిన వాడైన పురాణం, ఈనాటివాడో మహానుభావుడైన. హిరణ్య గర్భం, బ్రహ్మదేవుణ్ణి తన గర్భంలో అట్టే పెట్టుకుని జనింపజేసిన వాడు హిరణ్య గర్భం. జగత్స్వరూపం, ఈ ప్రపంచమంతా ఆయన రూపమే. అనూపమం, పోలిక చెప్దామంటే ఏదో తాత్కాలికంగా ఏదో మాట కోసం పోలిక చెప్పాలి తప్పించి ఆయన పోలిక ఎవరికి చెప్పలేము, ఆయనకి ఆయనే సాటి. భక్త జనాను కంపినం, ఇంతటి వాడై ఉండి కూడా భక్తులనేసరికి పరిగెత్తుకొస్తాడు. గజేంద్ర మోక్షం దగ్గర చూసుకోండి, అడిగితే చాలు పరిగెత్తుకొస్తాడు, ప్రేమగా అడగగలిగితే. భక్త జనాను కంపినం. అంతేకాదు, భజామి సర్వేశ్వరం ఆదిం దివ్యం, ఆ సర్వేశ్వరుణ్ణి ఆయన నేను స్తోత్రం చేస్తాను, శరణు వేడుకుంటున్నాను. ఆయన ఈశ్వరుడు. ఈశ్వరుడు అంటే అంతేకాదు, ఈడ్యం అంటే స్తుతించదగినవాడు. మిగిలిన దేవతలన్నీ స్తోత్రం చేస్తాం, వాళ్ళు అవసరం ఇచ్చారు కొంతవరకే చూరుకుంటారు వాళ్ళు. కానీ అడిగింది అడగనిది అన్నీ కూడా ఇచ్చేవాడు పరమాత్మ మాత్రమే. ఆయన్ని స్తోత్రం చేయండి. ఈ శ్లోకం ఉదయం పూటేమో నూట ఎనిమిది సార్లు, సాయంకాలం పడుకోబోయే ముందు ఒక్క మూడు సార్లు మనసులో అనుకోండి. ఈ శ్లోకాన్ని విడిగా రాసి మీ జేబులో పెట్టుకుంటూ ఉండండి, మీ వ్యాలెట్లో పెట్టుకోండి, లేదా ఆడపిల్లలు అయితే వాళ్ళ దగ్గర ఉంటుంది కదా మనీ పర్సు, దాంట్లో పెట్టుకోండి. క్షేమం కలుగుతుంది, సంతానము, సంతాన వృద్ధి, శుభములు, క్షేమములు. ఇంట్లో పిల్లలుంటే అనారోగ్యాలు కూడా పోతాయి వాళ్ళకి. ఇది గమనించండి, శ్రద్ధగా ఆరాధన చేసుకోండి. ఈ శ్లోకం బహుశా ఇంతవరకు ఎవళ్ళైనా చెప్పారో లేదో మాకైతే తెలియదు, చెప్పి ఉండరు. ఇది మూడు పురాణములలో ఉన్న శ్లోకం.